ఓం శ్రీ సాయినాథాయ నమః. ఈరోజు పారాయణలో సాయిబాబా వైఖరి గూర్చి చదువుకుందాం. షిరిడీ గ్రామములో ఉన్న గణపతి, పార్వతీ శంకరులు, గ్రామదేవత, మారుతి, శనీశ్వరుడు మొదలగు దేవాలయములన్నింటినీ బాబా తాత్యాపాటీలు ద్వారా మరమ్మత్తు చేయించెను. వారి దానగుణము ఎన్నదగినది. దక్షిణ రూపముగా వసూలైన పైకము అంతయు బాబాకు నచ్చినట్లుగా పంచిపెట్టెడివారు. బాబాను దర్శించిన మాత్రమున ప్రజలు శుభములు పొందేవారు. రోగులు ఆరోగ్యవంతులు అగుచుండిరి. దుర్మార్గులు సన్మార్గులుగా మారుచుండిరి. అంతులేని బాబా గొప్పదనమును సారమును ఎవ్వరునూ కనుగొనలేకుండిరి. వారి కీర్తి నలుమూలలు వ్యాపించెను. అన్ని దేశముల నుండి భక్తులు తండోపతండాలుగా రాసాగిరి. బాబా ఎల్లప్పుడూ దునికి ఎదురుగా ప్రశాంతమైన చిరునవ్వుతో కూర్చొనిడివారు. తొలి దినములలో బాబా తెల్లటి తలపాగా, శుభ్రమైన దోవతి, చొక్కా ధరించేవారు. మొదటి రోజులలో బాబా వైద్యం చేసేవారు. షిరిడీ గ్రామములోని రోగులను పరీక్షించి ఔషధములు ఇచ్చెడివారు. వారి చేతితో ఇచ్చిన మందులు అద్భుతముగా పనిచేయుచుండెడివి. వారికి గొప్ప హకీం అంటే గొప్ప వైద్యుడు అని పేరు వచ్చెను. ఈ సందర్భముగా హేమాడ్ పంతు గారు ఒక ఆసక్తికరమైన సంఘటనను చెప్పి ఉన్నారు. అది ఏమిటంటే, ఒక భక్తునికి కళ్ళు వాచి మిక్కిలి ఎర్రబడెను. షిరిడీలో వైద్యుడు దొరకలేదు. ఇతర భక్తులు అతనిని బాబా వద్దకు తీసుకొని వెళ్ళిరి. సామాన్యముగా అట్టి రోగులకు అంజనములు, ఆవు పాలు, కర్పూరముతో చేసిన ఔషధములను వైద్యులు ఉపయోగించెదరు. కానీ బాబా చేసిన చికిత్స విలక్షణమైనది. నల్లజీడి గింజలను నూరి వాటిని 2 మాత్రలుగా చేసి ఒక్కొక్క కంటిలో ఒక్కొక్క దానిని పెట్టి గుడ్డతో కట్టుకట్టిరి. మరుసటి రోజు ఆ కట్లను విప్పి నీళ్లను ధారగా పోసిరి. కళ్ళలోని పుసి తగ్గి కంటిపాపలు తెల్లబడి శుభ్రమయ్యెను. నల్లజీడి పిక్కలను నూరి కళ్ళలో పెట్టినను సున్నితమైన కళ్ళు మండనే లేదు. ఇటువంటి చిత్రములు చమత్కారముగా బాబా చేసిన అనేక వైద్యముల గూర్చి రాబోయే పారాయణలో చదువుకుందాము. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.